అండి, గుడ్ మార్నింగ్. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు సాటర్డే ఫ్రెండ్స్, పూజ చేసేసుకుని దేవుడికి పూజ చేసేసుకుని నేను ఇలా రెడీ అయిపోయి మీ ముందుకు వచ్చేసాను. ఎలా ఉన్నారు అందరూ? ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈరోజు టాపిక్ వచ్చి ఏం లేదు ఫ్రెండ్స్, గోరింటాకు బాగుందా? ఈరోజు టాపిక్ ఏం లేదు, చిన్న స్మాల్ టాపిక్ చెప్దాం అనుకుంటున్నాను. ఆడవాళ్ళు బ్యూటీ బ్యూటీ కోసం రకరకాల ప్రొడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఎక్కువగా బ్యూటీ కోసం అన్నీ అవి ఇవి యూస్ చేస్తుంటే ఫేస్ స్కిన్ అంతా పాడైపోతుంది. న్యాచురల్గానే మంచిగా గ్లో స్కిన్, మంచి న్యాచురల్ టిప్స్ యూస్ చేస్తే మన స్కిన్ కూడా మంచిగా ఉంటుంది, మంచి గ్లోయింగ్గా కూడా ఉంటుంది. ఎక్కువగా morning time plenty of water తీసుకోండి, మంచిగా డ్రింకింగ్ వాటర్ ఫుల్గా తీసుకోండి. అలాగే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి, మంచి ఫ్రూట్స్ తీసుకోండి, మంచి హెల్దీ డైట్ తీసుకోండి. మీ దగ్గర బేర్ చేయని బేర్ చేసే వాళ్ళు మీ దగ్గర ఉంటే మంచిగా నట్స్, డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, అవన్నీ హెల్త్కి చాలా మంచిది. కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువ తీసుకోండి, మంచిగా అందులో వైటమిన్స్ అన్నీ పుష్కలంగా లభిస్తాయి. అలాగే న్యాచురల్గా డైట్ మంచి కంట్ డైట్ మంచిగా తీసుకోండి. ఇంకా న్యాచురల్గా ఉండడానికి ట్రై చేయండి. ఎక్కువగా మేకప్స్ అయ్యి ఎప్పుడైనా ఫంక్షన్స్కి అట్లా వేస్తే పర్లేదు, కానీ ఎక్కువగా మేకప్స్ వేయటం మూలంగా స్కిన్ అంతా డ్యామేజ్ అయిపోతుంది. న్యాచురల్ అవి మేకప్ ప్రొడక్ట్స్ స్టాప్ చేసి న్యాచురల్గా ఎక్కువగా యూస్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నాను, అవి స్టాప్ చేసి న్యాచురల్గా ఉండటం అలవాటు చేసుకోండి. అప్పుడు అప్పుడు అలా వేసి చేసి చూడండి, మీ స్కిన్లో చేంజెస్ మీకే అర్థమవుతుంది. సో ఇప్పుడు సినిమా యాక్టర్స్ని కూడా చూస్తున్నాం కదండి, ఎక్కువగా క్యాన్సర్స్ వస్తున్నాయి, స్కిన్ క్యాన్సర్స్ అని అవి ఇవి అని. ఎందుకంటే మేకప్స్ ఎక్కువగా యూస్ చేస్తారు కదా వాళ్ళు, మ్యాక్సిమం క్యాన్సర్స్ వచ్చి చాలామంది చనిపోతున్నారు కదా. సో స్కిన్కి కూడా చాలా డ్యామేజ్ అయిపోయి స్కిన్ క్యాన్సర్స్ అన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు మేకప్స్ అనేవి వాటి మీద ఎక్కువ డిపెండ్ అవ్వకుండా మన మనం దేవుడు మనకు ప్రతి ఒక్కరికి మంచి అందాన్ని ఇస్తారండి. ఆడవాళ్ళు అంటేనే అందం అసలు. అంత మంచి అందాన్ని మనం ఎక్కువ మేకప్స్ వేసి యూస్ చేసి పాడు చేసుకోకండి. మనం రెగ్యులర్గా రెగ్యులర్గా రొటీన్గా హ్యాపీగా ఉంటే అదే మంచి హ్యాపీగా ఉంటేనే మన స్కిన్ కూడా మంచి గ్లోయింగ్గా ఉంటుంది. అలాగే మన ఫ్రూట్స్ కూడా ఎక్కువగా తీసుకోవాలి. చిన్న చిన్న టిప్స్, న్యాచురల్ థింగ్స్ యూస్ చేసుకోండి, అవి ఎంతైనా యూస్ చేసుకోవచ్చు, ఏం ఎఫెక్ట్ కాదు. ఇప్పుడు సున్నిపిండి ఉంది, అది మన పురాతన కాలం నుంచి చిన్నపిల్లలకు కూడా యూస్ చేస్తారు కదా సున్నిపిండి. అవన్నీ సున్నిపిండి పప్పులు అన్నీ పట్టించుకోవాలి, అదంతా పెద్ద ప్రాసెస్ కదా. అసలు సున్నిపిండి పక్కన పెట్టండి, ఇంట్లో దొరికే మన శనగపిండి ఉంటుంది కదా, శనగపిండి యూస్ చేసుకోండి. మంచిగా అందులో పసుపు కలుపుకోండి, డైలీ యూస్ చేసుకున్నా నో ప్రాబ్లం, మంచిగా ఉంటుంది స్కిన్. అసలు మనకైనా ఏంటి, మన చిన్నపిల్లలకి, మాకైతే మా పిల్లలు పుట్టినప్పుడు శనగపిండే నేను యూస్ చేశాను, ఇంకేం యూస్ చేయలేదండి. చక్కగా నలుగులాగా పెట్టేసి పాల పాల మీద మేగడ ఉంటుంది కదండి, ఆ మేగడ పెట్టేసి పచ్చి పా పాలు కాసిన తర్వాత మేగడ శనగపిండి అండి, అదేనండి మా పిల్లలకి పెట్టే నలుగు. అలాగే మనం కూడా చేసుకుంటే పిల్లలకే కాదు మనకు కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. అలాంటి చిన్న చిన్న బ్యూటీ టిప్స్ ఫాలో అవ్వండి, స్కిన్ కూడా బాగుంటుంది. మేకప్స్ వేసుకోండి, లేడీస్ అంటేనే రెడీ అవుతారు, తయారవడం అందరికీ ఇష్టం. మేకప్స్ ఎక్కువ వేసుకోకండి, అదే చెప్తున్నాను. తక్ తక్కువగా వేసుకుంటే హెల్త్కి కూడా మంచిది. ఎప్పుడైనా ఫంక్షన్స్కి పార్టీస్కి పర్లేదు, కానీ రెగ్యులర్గా ఎక్కువగా వేసుకునే వాళ్ళు స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుందండి. అవన్నీ కెమికల్స్ ఉంటాయి కదా, న్యాచురల్ ప్రొడక్ట్స్ యూస్ చేసుకుందాం, స్కిన్ని కాపాడుకుందాం. ఇంకా వాటి గురించి నేను వాడే చిన్న చిన్నవి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? నేను నేను వాడే బ్యూటీ ఏం లేదు ఫ్రెండ్స్. <laughs> ఎప్పుడైనా అప్పుడప్పుడు టైం దొరికితే జస్ట్ బాత్కి వెళ్ళేటప్పుడు, స్నానానికి వెళ్ళేటప్పుడు శనగపిండి పెట్టుకుంటాను. పసుపు శనగపిండి కలిపి రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్ కూడా యూస్ చేసుకోండి, లేదంటే రోజ్ వాటర్ ఎక్కువగా ఎప్పుడూ ఉండదు కదా, ఒక్కొక్కసారి ఉండదు, అప్పుడు నేను జస్ట్ వాటర్ పెట్టుకుని యూస్ చేసుకుంటాను. నెక్స్ట్ ఏంటి, వచ్చిన తర్వాత బాడీ లోషన్ యూస్ చేస్తాం కదా బాత్కి వెళ్ళి వచ్చిన తర్వాత. తర్వాత ఫేర్ అండ్ లవ్లీ ఫ్రెండ్స్, ఇది ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నాం కాబట్టి ఇది కూడా యూస్ చేస్తున్నాము. ఇది యూస్ చేయడం అలవాటు లేని వాళ్ళైనా పర్లేదు, మంచిగా స్కిన్ ఇంకా న్యాచురల్గా ఉంటుంది. ఇది ఒక్కటే నేను యూస్ చేసే ప్రోడక్ట్, ఇంకేమీ యూస్ చేయను, ఇది ఒక్కటే. ఇంకా ఇది ఇది కూడా ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నా అలవాటు అయిపోయింది. తర్వాత పాండ్స్ పౌడర్ మనం చిన్నప్పటి నుంచి మనం చిన్నప్పటి నుంచి యూస్ చేస్తున్నాం కదా, ఈ రెండే ఫ్రెండ్స్ నేను యూస్ చేసేది, ఇంకేమీ యూస్ చేయను. సోప్, బాత్రూంలో సోప్ ఉంటుంది కదా, సోప్ యూస్ చేస్తాను. అది కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి శనగపిండి ఉంటే జస్ట్ ఫేస్కి అలా శనగపిండి అప్లై చేసుకుంటాను. ఇవే నేను యూస్ చేసేది, ఇంకేమీ లేవు. ఇంకా కాటుక చూపిస్తాను ఫ్రెండ్స్ ఒకసారి నేను. ఇదిగోండి కాటుక, కళ్ళకి ఈ కాటుకనే యూస్ చేసుకుంటాను. ఇదేమో తెలుసు కదా మీకు, జస్ట్ లిప్ బామ్ లాగా వ్యాజిలిన్, ఇదే యూస్ చేస్తాను అంతే ఫ్రెండ్స్, ఇంకేమీ యూస్ చేయను. ఇవి కూడా లిప్ బామ్ చిన్నది యూస్ చేసుకు ఉన్నది ఉండేది, అది అయిపోయింది. తర్వాత బయటకు వెళ్ళట్లేదు, ఇది నా దగ్గర ఉంది, ఇది కూడా యూస్ చేసేది డైలీ, ఇదే ఇంకా పెట్టుకునేది లిప్ బామ్. ఇదేమో కాటుక కళ్ళకి. ఒక్కొక్క ఒక్కసారి అయితే పాపకి పెట్టడానికి కూడా ఉంటుందని చెప్పి ఎయిటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఎంత ఉంది పెన్సిల్ టైప్ కాటుక, అది ఒక్కసారే తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇంకా అది ఎక్కువ కాస్ట్ అని చెప్పి అది కూడా తీసుకోలేదు. చిన్నప్పటి నుంచి ఇది యూస్ చేసుకుంటాం కదా, ఇదే ఉంది నా దగ్గర. పెన్సిల్ స్టిక్ కూడా లేదు, కొనుక్కోలేదు. ఇంకా అది ఎక్కువ రేటు ఉంది, వద్దులే ప్రస్తుతానికి ఇది చాలే అని చెప్పి ఎప్పుడైనా పాపకు పెట్టాలి ఫంక్షన్స్ అట్లా అవసరం పడితే ఎప్పుడైనా తీసుకో, ఒక్కసారి తీసుకున్నాను అంతే, ఇంకా అది వదిలేసాను, ఇదే యూస్ చేసుకుంటున్నాను. ఇంకా ఇది ఇది ఒక్కటి లిప్స్టిక్, ఇది కూడా ఎప్పుడో ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు అలా పెట్టుకోవడానికి ఉంటుందని చెప్పి తీసుకున్నాను. అది కూడా రీసెంట్గానే తీసుకున్నాను ఫ్రెండ్స్. మామూలుగా నేను చదువుకునేటప్పుడు హాస్టల్లో బీఎస్సీ నర్సింగ్ చేసినప్పుడు మా ఫ్రెండ్స్ దగ్గర మేకప్ ఐటమ్స్ అట్లా ఎప్పుడైనా రెడీ అవుతూ ఉండేవాళ్ళు. నేను ఎప్పుడూ నార్మల్గా చెప్పాను కదా, ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ అంతే, ఆ రెండే పెట్టుకునేదాన్ని. ఇది కూడా అసలు ఈ మధ్యన పెట్టుకుంటున్నాను. అప్పుడు లిప్స్టిక్ కూడా ఫ్రెండ్స్ పెట్టుకునేవాళ్ళు, రెడీ వాళ్ళ దగ్గర మేకప్స్ ఐటమ్స్ ఉంటే రెడీ అవ్వడానికి రెడీ చే రమ్ తీసుకోమనేవాళ్ళు. నాకొద్దు, నేను అసలు ఏది యూస్ చేసేదాన్ని కాదు. ఇది కూడా రీసెంట్గా తీసుకున్నాను. నా మ్యారేజ్ టైంలో వైజాగ్లో మా అమ్మలక్క ఉండేది, ఆవిడ నన్ను రెడీ చేసింది. అప్పుడు ఆవిడ దగ్గర ఉన్న లిప్స్టిక్ నా నాకు పెట్టి యూస్ చేసింది. ఆ లిప్స్టిక్ నాకు ఇచ్చేసింది, ఉంచుకో వాడుకో అని ఇచ్చింది కాబట్టి వద్దు అనలేదు, తీసుకున్నాను. కానీ అసలు నేను యూస్ చేసిందే లేదు ఆ లిప్స్టిక్. ఎప్పుడో బయటికి వెళ్ళినప్పుడు యూస్ చేసేదాన్ని, మ్యారేజ్ అయిన కొత్తలో జస్ట్ అలా పెట్టుకునేదాన్ని అంతే. అది కూడా లైట్గా మళ్ళీ కనిపిస్తే లిప్స్టిక్ లాగా ఉంటుందేమో నాకు ఇష్టం అనిపించేది కాదు. తర్వాత తర్వాత ఇంకా ఆ లిప్స్టిక్ కూడా పాడైపోయింది, యూస్ చేయట్లేదు కదా, ఎక్స్పైరీ డేట్ కూడా అయిపోయినట్లుంది. బాబు పుట్టాడు, ఇంకా దాన్ని విరిపేసి అటు ఇట్లా చేసేసాడు. ఇంకా నేను అసలు ఏ ఏం తీసుకోలేదు. నెక్స్ట్ ఆ తర్వాత ఇప్పుడు కొంచెం పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఎప్పుడైనా ఫంక్షన్స్కి అట్లా బాగుంటుంది ఇది, అప్పుడప్పుడు పెట్టుకున్నాను కాబట్టి లిప్స్ రెడ్గా ఉండటం నచ్చింది, సరే ఎప్పుడైనా యూస్ చేసుకోవడానికి ఉంటుందని చెప్పి తీసుకున్నాను. ఇది కూడా పెద్ద డాజ్లర్, పెద్ద కాస్ట్ ఏం కాదు, మామూలుదే, జస్ట్ అలా తీసుకున్నా ఎప్పుడైనా పెట్టుకుందాం అని చెప్పి అంతే ఫ్రెండ్స్. నా దగ్గర ఏమి మేకప్ ఐటమ్స్ ఏమి ఉండవు, ఒక ఫేర్ అండ్ లవ్లీ ఇది మాత్రం ఎప్పటి నుంచో వాడుతున్నాం కదా, అలవాటు అయిపోయింది, ఇంకా అందుకోసం ఇది యూస్ చేస్తాను. ఇది పౌడర్, చిన్నప్పటి నుంచి పెట్టుకునే పౌడర్. ఇది రీసెంట్గా లిప్స్టిక్ తీసుకున్నా అంతే. నా మేకప్ ఇంకేం లేవు, ఏ ఫంక్షన్ వచ్చినా ఏం వచ్చినా ఇవే నా రెడీ అవ్వడానికి మేకప్ ఐటమ్స్. సో అలాగే మీకు కూడా నేను అదే చెప్తున్నాను, మేకప్ వేసుకోండి, వేసుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, అమ్మాయిలంటే అందరికీ. కాకపోతే లిమిట్గా వేసుకోండి. ఇంకా ఎప్పుడైనా ఫంక్షన్స్ అప్పుడు జస్ట్ అలా వేసుకోండి, ఎక్కువగా రెగ్యులర్గా యూస్ చేయకండి. యూస్ చేస్తే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, స్కిన్ డ్యామేజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? <laughs> ఈ చిన్న విషయం చెప్దామని మీకోసం నేను ఇలా వీడియో తీసేస్తున్నాను. ఈరోజు సాటర్డే కదా ఫ్రెండ్స్, నేను ఇలా శారీ కట్టుకుని రెడీ అయిపోయి మీ ముందుకు రావడం కోసం రెడీ అయ్యి చక్కగా వీడియో తీసుకుంటున్నాను. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోండి friends. Bye, tata, bye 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 bye.